హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకి ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షన్లు మరియు ప్రైవేట్ కాలేజీలు యాజమాన్యానికి సంబంధించిన అత్యంత ముఖ్యమైన అప్డేట్లు అయితే 5 రావటం జరిగిందండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉపాధ్యాయుల పెండింగ్ సమస్యలపై డిటిఎఫ్ పెద్ద డిమాండ్ అయితే చేసిందండి. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఉపాధ్యాయ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ముఖ్యంగా ఈ యొక్క డెమోక్రటిక్ టీచర్స్ ఫెడరేషన్ డిటిఎఫ్ ముందుకైతే వచ్చింది. డిటిఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు మరియు వారి ప్రధాన కార్యదర్శులు అందరూ కూడా ప్రభుత్వాన్ని ఉద్దేశించి కొన్ని కీలక ప్రకటన అయితే చేశారండి. గత ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు 20 నెలలు గడిచిన అనేక ఉపాధ్యాయుల ఆర్థిక సమస్యలు, బకాయిలు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా 2024 మార్చి 2024 నుంచి రిటైర్ అయినటువంటి ఉపాధ్యాయులు ఇప్పటికీ పెన్షన్ బెనిఫిట్స్ అనేటివి పొందలేని ఆవేదన అయితే వ్యక్తం చేశారు. ఇక వివిధ బిల్లులు సంవత్సరాల తరబడి పెండింగ్లోనే ఉన్నాయని తెలిపారు. నెలకి 700 కోట్ల వరకు బకాయిలు పరిష్కారం అవుతాయని అవసరమని కూడా సమాచారం అయితే అందిందండి. ఇక డిటిఎఫ్ ఈ సమస్యలు వెంటనే పరిష్కరించకపోతే 2 దశల్లో పోరాట కార్యక్రమం చేపడతామని ప్రభుత్వాన్ని అయితే హెచ్చరించడం జరిగిందండి. ఇక రెండవ అప్డేట్ వచ్చేసి ఉద్యోగులపై కాంగ్రెస్ మోసం, రిటైర్డ్ ఉద్యోగుల తీవ్ర ఆవేదన అండి. ఆచార్య జయశంకర్ తెలంగాణ పెన్షన్ హక్కుల పరిరక్షణ కమిటీ రూపొందించిన కరపత్రం మంగళవారం అయితే విడుదలైంది. ఇక ఈ కార్యక్రమంలో స్వామి గౌడ్ దేవి ప్రసాద్ మాట్లాడుతూ ముఖ్యమైన విషయాలను అయితే వెల్లడించారండి. తెలంగాణ ఏర్పడిన తర్వాత తొలి పీఆర్సీ కింద 43% వేతన పెంపు ఇచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పారు. అయితే ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం అధికారిక వేతనాలపై బోగస్ హామీలతో ఉద్యోగులని మోసం చేస్తుందని ఆరోపించడం జరిగిందండి. ఇక 2024 మార్చి నుండి ఇప్పటి వరకు రిటైర్ అయిన 18,672 మంది ఉద్యోగులు తమ గ్రాట్యుటీ మరియు పెన్షన్ బెనిఫిట్స్ పొందలేరని చెప్పారు. ఉద్యోగులకి దాదాపుగా 10,000 కోట్ల బకాయిలు రావాల్సి ఉన్నాయని, 5 డిఏలు ఇంకా పెండింగ్లో ఉన్నాయని అయితే వివరించారండి. ఇది ఉద్యోగులకే కాదు, సమాజంలోని అన్ని వర్గాలకు ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పి అత్యవసర విషయం అని స్పష్టంగా పేర్కొనడం జరిగింది. ఇక మూడవ అప్డేట్ వచ్చేసి ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాల హెచ్చరిక అండి. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలపై అల్టిమేటం. ఇక ముఖ్యంగా ప్రైవేట్ కాలేజీ యాజమాన్యాల సమైక్య ప్రభుత్వం మీద తీవ్రంగా స్పందించిందండి. వారి ప్రకారం ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల్లో కనీసం 50% అంటే 5,000 కోట్లు వెంటనే చెల్లించాలి, అంటే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఎల్బీ స్టేడియం ఫతే మైదాన్ క్లబ్లో అయితే జరిగినటువంటి మీడియా సమావేశంలో ఉన్నత విద్యా సంస్థల చైర్మన్ రమేష్ బాబు మాట్లాడుతూ ప్రభుత్వం అలసత్వం వహిస్తే ప్రైవేటు డిగ్రీ, పీజీ, ఇంజనీరింగ్ కాలేజీలు అన్నీ కూడా మూసేస్తామని హెచ్చరించడం జరిగింది. ఇది విద్యార్థులు, తల్లిదండ్రులు మరియు ప్రైవేట్ యాజమాన్యాలందరికీ కూడా పెద్ద షాక్ ఇచ్చేటువంటి ఒక ప్రకటనగా చెప్పవచ్చండి.
ఇక ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో బంపర్ ప్రమోషన్లు మరియు నియామకాలు అయితే చేపట్టారు. తెలంగాణ ప్రభుత్వం వైద్య ఆరోగ్య రంగాన్ని బలపరచడానికి కొన్ని కొత్త నిర్ణయాలను అయితే తీసుకుందండి. ఇప్పటికే ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చింది. మెడికల్ సేవలని మెరుగుపరిచేందుకు అన్ని ఖాళీ పోస్టులని యుద్ధ ప్రతిపాదికన భర్తీ చేయనుంది. సుదీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పదోన్నతుల సమస్యలను కూడా పరిష్కరించడానికి చర్యలు అయితే తీసుకుంది. ఉద్యోగుల మంత్రి దామోదర్ ఈ అంశాన్ని ముఖ్యమంత్రి రేవంత్ దృష్టి గారికి అంటే రేవంత్ గారి దృష్టికి తీసుకుని వెళ్ళారు. దాంతో 36 మంది సివిల్ సర్జన్లకు ప్రమోషన్లు అయితే ఉత్తర్వులు విడుదలయ్యాయండి. ఇక డిప్యూటీ డైరెక్టర్, జాయింట్ డైరెక్టర్ స్థాయిలో కూడా కొత్త నియామకాలు జరిగినట్లు తెలిసింది. ఇక ఇది వైద్య సిబ్బందికి నిజమైన గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక అవుట్సోర్సింగ్ పంచాయతీ కార్యదర్శులకి కూడా గుడ్ న్యూస్ చెప్పిందండి తెలంగాణ ప్రభుత్వం. తెలంగాణ ప్రభుత్వం నుంచి మరో గుడ్ న్యూస్ ఏంటంటే 10,037 మంది అవుట్సోర్సింగ్ మరియు పంచాయతీ కార్యదర్శుల సేవలను మరో ఏడాది పాటు పొడిగించడం జరిగింది. వీరికి నెలకి 19,500 వేతనం చెల్లించాలని ఆదేశాలు కూడా జారీ అయ్యాయి. ఈ ఉత్తర్వులని ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ కుమార్ సుల్తాని విడుదల చేశారండి. ఇక పంచాయతీ కార్యదర్శుల సంఖ్య గ్రామ పంచాయతీల సంఖ్యను మించకుండా జాగ్రత్తలు అయితే తీసుకోవాలని కూడా సూచించారు. అదేవిధంగా స్పోర్ట్స్ కోటా కింద 172 పోస్టులు భర్తీ చేసేందుకు ప్రభుత్వం తాజా ఆదేశాలను అయితే జారీ చేసింది. ఇది గ్రామీణ అభివృద్ధి శాఖలో పనిచేసే యువతకి గొప్ప అవకాశం అని అయితే చెప్పవచ్చండి. ఇక ఇవాల్టి 6వ తేదీ నవంబరు ప్రభుత్వ ఉద్యోగ, ఉపాధ్యాయ, వైద్యులు, పంచాయతీ సిబ్బంది మరియు ప్రైవేట్ విద్యా సంస్థలకు సంబంధించిన ముఖ్యమైన నిర్ణయాలు మరియు గుడ్ న్యూస్లు, సవాళ్ళు అన్నీ ఒకే రోజు వచ్చాయండి. ఈ మార్పులు రాష్ట్ర పరిపాలనలో ఒక కొత్త దిశగా అయితే నిలుస్తున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా గవర్నమెంట్ నుంచి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా వీడియో చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.